మిగతా పార్టీలలో, మిగతా పదవుల్లో, మిగతా విషయాల్లో, వ్యవహారాల్లో కొనసాగుతున్నటువంటి అధికారులను తీసుకున్నా, ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి పదవులు అనుభవిస్తున్నటువంటి నాయకులను తీసుకున్నా, దాదాపుగా ఒక్కసారి నాయకుడిగా వచ్చినటువంటి వ్యక్తి లేదా అధికారిగా ఎదిగినటువంటి వ్యక్తి కోట్లకు కోట్లు పడిగలెత్తుతున్నటువంటి క్రమం మన కళ్ళ ముందర కనిపిస్తూ ఉంటుంది. కానీ ఎన్నో ప్రభుత్వాలు మారినా, ఎన్నో చరిత్రలు మారినా జర్నలిస్టుల తలరాతలు మాత్రం మారవు అని చెప్పేసి అనడానికి ఉదాహరణకు మీ కళ్ళకు కట్టినట్టుగా గతంలో గత 15 సంవత్సరాల క్రితం జడ్పీటీసీగా కెరీర్ స్టార్ట్ చేసినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉదాహరణగా తీసుకున్నట్లయితే ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగించినటువంటి చరిత్ర జర్నలిస్టులది. అదేవిధంగా జర్నలిస్టులు లేకపోతే ఏ అధికారి అయినా, ఏ ప్రభుత్వమైనా, ఏ నాయకుడైనా ఎదగడానికి అనునిత్యం జర్నలిజం వృత్తిగా నమ్ముకొని చేస్తున్నటువంటి ఈ జర్నలిస్టులు కోరుతున్నటువంటి చాలా చిన్న కోరిక. ఎందుకంటే మీకే ఉదాహరణ, ఒక జడ్పీటీసీ స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయికి ఎదగడం అనేది మీ స్వయం కృషికి ఉదాహరణకు తీసుకొని ఈరోజు జర్నలిస్టుగా ఉన్నటువంటి మేమందరం కూడా ఒక రోల్ మోడల్గా తీసుకొని ఎదగడానికి కూడా మాకు అవకాశం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ మేము మిమ్మల్ని కోరుతుంది ఏంటంటే కేవలం 5 లక్షల విలువ చేసేటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అంటే 40 సంవత్సరాలకు, సంవత్సరానికి 10 సంవత్సరాలకు 1 లక్ష చొప్పున 30-40 సంవత్సరాలుగా మేము ఎదిగినటువంటి మా కృషికి, అంటే 10 సంవత్సరాలకు 1,00,000 రూపాయలు చొప్పున మాకు మా ఉనికిని కాపాడుకోవడానికి, మా అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, మా బిడ్డల భవిష్యత్తును తప్పుడు మార్గంలో పోకుండా చూడడానికి కోరుతున్నటువంటి కోరికలే తప్ప గొంతమ్మ కోరికలు కావు. మేము మినిస్టర్లను కోరుకోవట్లేదు, లేదా మాకు ప్రత్యేకమైనటువంటి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయండి అని కోరుకోవట్లేదు. కేవలం జర్నలిజం కోసం కృషి చేసినటువంటి మా అనుభవాన్ని దృష్టిలో పెట్టేసుకొని మాకు డబల్ బెడ్రూమ్లు ఇవ్వాలని చెప్పేసి ఇచ్చినటువంటి డబల్ బెడ్రూమ్లను కూడా గత ప్రభుత్వం డబల్ బెడ్రూమ్లు ఇచ్చినట్టే ఇచ్చి దాన్ని పెండింగ్లో పెట్టేసి తాళం చేయిలు వాళ్ళ ఇంట్లో దాచిపెట్టుకున్నటువంటి పరిస్థితి. మరి మన ప్రభుత్వ ఏర్పాటు తర్వాతనైనా మా ఇళ్ళు మాకు వస్తాయి అని చెప్పేసి ఆశించి గత 16 నెలలుగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులను మనం పరిగణలోకి తీసుకుంటే ఉమ్మడి ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లాలో 50 డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చి తాళం చేతులు మీ దగ్గర పెట్టుకుంటే, మన ప్రభుత్వం దగ్గర పెట్టుకుంటే జర్నలిస్టులు ఏ విధంగా వాళ్ళ ఉనికిని కొనసాగించుకోవడానికి అవకాశం ఉంది? రెండవది, 66 సర్వే నంబర్లో 25 మందికి ప్లాట్లు ఇచ్చి బట్ మళ్ళీ రిటర్న్ తీసుకున్నటువంటి పరిస్థితులు. తర్వాత 60 మందికి అసలు కనీసం స్థలాలు లేవు, ఇల్లు లేవు, అనేటువంటి పరిస్థితి కూడా మనం ఇక్కడ మహబూబ్ నగర్ ప్రాంతంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఒక జర్నలిస్ట్గా నేను కోరుతున్నది ఒకటి ఏంటి అంటే, ప్రభుత్వం మనదైనా జర్నలిస్టుల ఉనికిని కాపాడుకోకపోతే మనం ఉనికిని మనం కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మన పైన వ్యతిరేకతను జర్నలిస్టులు చూపించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. జర్నలిస్టులు వ్యతిరేకత అవుతున్నారు అంటే వాళ్ళు కోరినటువంటి చిన్న చిన్న కోరికలు, అసలు వీటి కోరికలు కూడా అనొద్దు, వాళ్ళ అవసరాలు అని చెప్పేసి మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం మన ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. కాబట్టి మన ప్రభుత్వం ప్రత్యేకంగా దీనిపైన దృష్టి పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది జర్నలిస్టులు ఉన్నారు, అక్రిడేషన్ ఉన్న వాళ్ళు ఉన్నారు, అక్రిడేషన్ ఉండి అక్రిడేషన్ లేకుండా జర్నలిజం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా వేల మంది ఉన్నారు. కానీ అక్రిడేషన్ ఉన్న వాళ్ళు చేసేటువంటి జర్నలిజం కంటే కూడా అక్రిడేషన్ లేనటువంటి జర్నలిస్టులు చేస్తున్నటువంటి జర్నలిజమే చాలా పవర్ఫుల్గా ఉంది. ఎందుకంటే ఎక్కడ అక్రిడేషన్ గుంజుకుంటారనో లేదా అక్రిడేషన్ ఉందని చెప్పేసి మీరు మిగతా చర్యలకు పాల్పడుతున్నారని చెప్పేసి అక్రిడేషన్ రద్దు చేసేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి వాళ్ళు ఒక భయం గుప్పిట్లో అక్రిడేషన్ ఉన్నటువంటి జర్నలిస్టులు జర్నలిజాన్ని చేసేటువంటి అవకాశం ఉంటే, అక్రిడేషన్ లేనటువంటి జర్నలిస్టులు చేసేటువంటి జర్నలిజం దేనికైనా తెగింపుతో, ఎంతటి పరిస్థితులకైనా తెగింపుతో ఇక్కడ చేస్తున్నటువంటి జర్నలిజం అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా వీరు కోరుతున్నటువంటి చాలా చిన్న చిన్న కోరికలను మన కాంగ్రెస్ ప్రభుత్వం కనుక తీర్చినట్లయితే 100కు 100% వీరి అస్తిత్వంతో పాటు మన ప్రభుత్వం చేసేటువంటి పథకాలను ప్రజల్లోకి గ్రామ స్థాయిలో ఉండేటువంటి బూత్ స్థాయికి కూడా తీసుకెళ్లేటువంటి అవకాశం కేవలం జర్నలిస్టులు చేస్తారు. మనం సోషల్ మీడియాను రన్ చేస్తున్నాం పార్టీ ఆధ్వర్యంలో, కానీ సోషల్ మీడియా చేసేటువంటి ప్రచారం కంటే కూడా జర్నలిజం చేసేటువంటి ప్రచారం ఎంత పవర్ఫుల్గా ఉంటుందో ఆల్రెడీ మనం అనుభవించి ఉన్నాం. కాబట్టి ఒక తోటి జర్నలిస్ట్గా, సాటి జర్నలిస్ట్గా, ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి జర్నలిస్ట్గా కూడా నేను ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి ప్రత్యేకంగా తీసుకెళ్తున్నా. ప్రత్యేకంగా ఇక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, నేను ఆవు లాంటి వాణ్ణి, గతంలో ఉండేటువంటి మంత్రి చేసినటువంటి అరాచకాలను ఎక్కడికక్కడ అడ్డుకుంటాను అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చావు. అదే అంశాన్ని దృష్టిలో పెట్టేసుకొని ఆవు లాంటి వ్యక్తిగా జర్నలిస్టులకు పాలివ్వాల్సినటువంటి బాధ్యత కూడా నీ పైన ఎంతైనా ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రత్యేకంగా గుర్తు చేస్తున్నా. అదేవిధంగా జర్నలిస్టులతో ఎంత సఖ్యతతో కొనసాగితే, ఎంత ప్రాక్టికల్గా వారు కోరుకునేటువంటి అంశాలని మీరు నెరవేరిస్తే మీ యొక్క ఉనికిని కూడా రాష్ట్ర స్థాయిలోనే కాదు దేశ స్థాయిలో వెలుగెత్తి చాటగలిగే కెపాసిటీ ఎవరికైనా ఉందంటే ఒక్క జర్నలిజానికి అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టేసుకొని ఈ అంశాన్ని ఎస్పెషల్గా ప్రత్యేకంగా, ఎందుకంటే అందరికంటే ఇంటలెక్చువల్గా అసెంబ్లీలో మాట్లాడుతూ ఉండడం కూడా అనేక సందర్భాల్లో శ్రీనివాసరెడ్డిని చూడడం జరిగింది. కాబట్టి ఒక ఎమ్మెల్యేగా నువ్వు చేయాల్సినటువంటి వ్యవహారం ఏంటంటే ఈ అంశం పైన ప్రత్యేకంగా మన రేవంత్ రెడ్డి గారికి ఈ విషయాన్ని గుర్తుకు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. అదేవిధంగా వాకిటి శ్రీహరి మొన్ననే మంత్రిగా అపాయింట్ అవ్వడం జరిగింది. కాబట్టి దీనికి ప్రత్యేకంగా జర్నలిస్టులందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాం, కంగ్రాట్ చెప్తున్నాం. కానీ ఈ జర్నలిస్టులటువంటి అంశాలను, ఎందుకంటే మన ఎదుగుదలకి సహకరించినటువంటి ఎవరినైనా మర్చిపోగాని మన ఎదుగుదలకు సహకరించిన జర్నలిస్టులను మాత్రం మర్చిపోతే మీ ఉనికిని మీరే కోల్పోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి గత చరిత్రలో గత మంత్రులను, గత ప్రభుత్వాలని చూశారు. మన ప్రభుత్వం ఆ వ్యవహారానికి ముందుకెళ్ళదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు, ఎందుకంటే ఎంతో సీనియర్ మంత్రి, ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రుల్లో మరి ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో గత ప్రభుత్వంలో, గత ఉమ్మడి రాష్ట్రంలో కూడా మంత్రిగా చేసినటువంటి అనుభవం దృష్ట్యా, ప్రస్తుతం మంత్రిగా కొనసాగుతున్నటువంటి అనుభవ దృష్ట్యా మేము ఇస్తున్నటువంటి అడ్వైజ్ ఏంటంటే 100కు 100% జర్నలిస్టుల డిమాండ్లను నెరవేర్చడం కోసం మీరు కూడా ప్రత్యేక చొరవ చూపాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే సీనియర్ మంత్రిగా జర్నలిస్టుల సమస్యలను, జర్నలిస్టుల నుంచి మీరు పొందిన లబ్ధిలను మీరు ఒక్కసారి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఒంటరిగా కూర్చొని కనుక నెమర వేసుకున్నట్లయితే జర్నలిస్టుల ప్రత్యేకత, జర్నలిస్టుల ప్రాధాన్యత ఎంతో మీకు అంతా తెలుసు. కాబట్టి ఈ అంశం పైన ప్రత్యేక దృష్టి సారించి జర్నలిస్టులు కోరుతున్నటువంటి ఈ చిన్న డిమాండ్, ఇంకా ఎందుకంటే చాలా ఉంటాయి డిమాండ్లు, కానీ మేము గొంతమ్మ కోరికలు కోరట్లేదు, చాలా చిన్న డిమాండ్లను మాత్రమే మేము కోరుతున్నాం. కాబట్టి జర్నలిస్టులకు 100కు 100% మన ప్రభుత్వం సహకరించి వారి కోరికలను నెరవేర్చాలి, వారి ఆశలను, అవసరాలని తీర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ప్రత్యేక ఈ దీక్షను అతి త్వరలో క్లోజ్ చేయాలి. ఎందుకంటే రేపు గ్రామ పంచాయతీ స్థాయిలో ఉండేటువంటి గ్రామ అధ్యక్షులతో రేపు మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఒక కార్యక్రమం చేపట్టిండు. అదేవిధంగా అంటే గ్రామ స్థాయిలో ఉండేటువంటి అధ్యక్షులను, పార్టీకి సంబంధించిన అధ్యక్షులతో ఏ విధమైనటువంటి కార్యక్రమం చేపట్టారో అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి జర్నలిస్టులతో ఒక గెట్ టుగెదర్ ప్లాన్ చేసి అన్ని యూనియన్లను యూనియన్.